కోర్టుల నిర్మాణం కోసం 1000 కోట్లను కేటాయించడం చాలా సంతోషకరమైన విషయం. కానీ మా ఆసిఫాబాద్ జిల్లా కోర్టు లేదు అధ్యక్ష. 10+2 కోర్ట్స్ అంటే 10 ప్లస్ అంటే 12 కోర్టుల నిర్మాణం అన్ని 10 కొత్త జిల్లాల్లో చేస్తున్నారు. మా ఆసిఫాబాద్ లేదు అక్కడ. బార్ కౌన్సిల్ అధ్యక్షులు భువనగిరి సతీష్ బాబు గారు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు అధ్యక్ష. దయచేసి ఈ న్యాయ నిర్మాణ్ పద్దు కింద ఏదైతే న్యాయ నిర్మాణ్ స్కీమ్ కింద మా ఆసిఫాబాద్ ను కూడా తీసుకోవాలి. ఎందుకంటే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ అది. 60% will be given by centre and 40% by state అధ్యక్ష. కాబట్టి తప్పకుండా pending cases high courts and lower courts are 11 lakh pending cases in the state of Telangana అధ్యక్ష. నేను ఆదిలాబాద్ జిల్లా జైల్లో 40 రోజులు ఉంటాయి కాబట్టి ఖైదీలు ఎట్లుంటారు, వాళ్ళ జీవన స్థితిగతులు ఎట్లున్నాయి అనేది నాకు పూర్తిగా తెలుసు అధ్యక్ష. ఖైదీలు ఎవ్వరు కూడా అప్పర్ మిడిల్ క్లాస్ కానీ రిచ్ పీపుల్ లేరు అధ్యక్ష, అందరు పూర్ పీపుల్. ఎందుకంటే పైసలు ఉన్నోడికి ఎట్లనో బెయిల్ వస్తాది, పైసలు లేనోడే జైల్లో మగ్గుతాడు. ఈ వ్యవస్థ మారాలి అధ్యక్ష. పైసలకు జస్టిస్ డెలివరీ సిస్టమ్ కు ఏం సంబంధం అధ్యక్ష? దాని మీద సమగ్రంగా ఒకరోజు చర్చ జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.